Hi friends, welcome to our channel HemaChilakala. నేనైతే చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. పార్ట్ 2 అనమాట. మీరు పార్ట్ 1 వీడియోస్ చూసారని అనుకుంటున్నాను. అలానే కుర్తీ సెట్స్ అండ్ ఫ్రాక్స్ అయితే మీకు నచ్చాయని అనుకుంటున్నాను. అలానే మీ ముందుకి ఇంకొన్ని కుర్తీస్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఆలస్యం చేయకుండా మీరైతే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసి వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ వన్ వచ్చేసి కుర్తీ విత్ బాటమ్ వేర్ అనమాట. ఇదైతే చాలా బాగుంది. అలానే ఇన్స్టాలో మోస్ట్ ట్రెండ్ అవుతా ఉందన్నమాట. సో ఇదైతే చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. ఇదైతే మనకి ఏ లైన్ కుర్తీ సెట్స్ అనమాట. సో చూసేద్దాం ఆలస్యం చేయకుండా. చూడండి, మనకైతే నెక్ అయితే ఇలా ఇచ్చారు. మొత్తం ఫుల్ నెక్ అయితే వస్తుంది. అలానే రౌండ్ షేప్లో అయితే వస్తుంది. మనకి హ్యాండ్స్ వచ్చేసి మనకి షార్ట్ హ్యాండ్స్ అయితే ఇచ్చారు. అలానే దానికి మోడల్గా మనకి చూడండి ఇలా బటన్ అయితే ఇచ్చారనమాట. సో అలానే మనకి సైడ్న మనకి ఇలా వర్క్ అయితే వస్తుంది. ఇక్కడ పాకెట్స్ కూడా వచ్చాయి. చూడండి, మనకి పాకెట్స్ వస్తే వచ్చే ఆనందమే వేరు. ఈ డ్రెస్ అంతా మోడల్ వచ్చేసి ఇలా మనకి బటన్స్ అయితే ఇచ్చారు. సో మనకి దీని యొక్క ప్యాంట్ వచ్చేసి ఇలా ఎలాస్టిక్ అయితే ఇచ్చారు అడ్జస్టబుల్ గా ఉండడానికి. అలానే మనకి ప్యాంట్స్కి అయితే ఇంకా పాకెట్స్ ఏం రాలేదు. మనకి డ్రెస్సెస్కే 2 పాకెట్స్ అయితే వచ్చాయి. మొత్తం ప్యాంట్ అయితే ఇలా ఉంది. చాలా ఫ్రీగా చాలా కంఫర్టబుల్ గా కూడా ఉంది. సైడ్ యాడ్ చేస్తాను చూడండి ఎలా ఉంది ఫిట్టింగ్ అని చెప్పేసి. బట్ ఇప్పుడైతే ప్రెసెంట్ మనకి ఇది ఎం సైజ్ మాత్రమే అవైలబుల్లో ఉందన్నమాట. దీని యొక్క డ్రెస్ కాస్ట్ వచ్చేసి మనకి 430 రూపీస్ పడింది అనమాట. చాలా అంటే చాలా కంఫర్టబుల్గా చాలా బాగుంది. క్వాలిటీ అయితే 10 on 10 ఇస్తాను. అలానే మనకి దీని యొక్క ఫ్యాబ్రిక్ అయితే చెప్పలేదు కదా, ఫ్యాబ్రిక్ మనకి రయాన్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చింది. చాలా కంఫర్టబుల్గా చాలా బాగుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. మనం అవుటింగ్స్కి వెళ్ళాలన్నా ఆఫీస్ వేర్కి ప్రొఫెషనల్గా ఉంటుంది, కాలేజ్ వేర్కి వెళ్ళినా బాగుంటుంది. అలానే మనకి కంఫర్టబుల్గా ఉంటుంది. బయట ట్రిప్స్కి అలా వెళ్ళినప్పుడు కూడా టెంపుల్స్కి వేసుకొని వెళ్ళాలన్నా కానీ. అలానే మనకి వీళ్ళు కాంప్లిమెంటరీగా అయితే మనకి ఇలాగా రబ్బర్ బ్యాండ్ అయితే ప్రొవైడ్ చేశారు. సో చూడండి, మీషో వాళ్ళు మనకి బెస్ట్ క్వాలిటీలో తక్కువ ప్రైజే కాకుండా ఇలాగా చిన్న చిన్న గిఫ్ట్స్ కూడా అయితే ఇస్తున్నారు. సో మస్ట్ అండ్ షుడ్గా అయితే బై చేయండి. సెకండ్ వన్ వచ్చేసి మనము కుర్తీ విత్ బాటమ్ వేర్ అయితే తీసుకున్నాను. ఇదైతే మనకి 330 రూపీస్కే వస్తుంది. బిలో 350 రూపీస్కి ఇప్పుడు మనకి టాపే రావట్లేదు. అలాంటిది మనకి కుర్తీ సెట్ అయితే వస్తుంది. చూడండి, కాటన్ ఫ్యాబ్రిక్ లో అయితే ఉంది. మనకి వీనెక్ లో అయితే ప్రొవైడ్ చేశారు. వీనెక్ వచ్చేసి మనకి ఇలా లేస్ టైప్ లో అయితే ఇచ్చారు. అలానే హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఎంత అయితే చాలా ఉంది. అలానే చాలా బాగుంది. మనకి ఇలా కట్ వర్క్ కుర్తీ అయితే వచ్చిందనమాట. సో మనకి దీనికి బాటమ్ వేర్ అయితే చూద్దాము. చూడండి, ఇలా ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేశారు. అలానే దీనికి పాకెట్స్ అయితే ఏమి ఇవ్వలేదు. ప్యాంట్ లెంత్ కూడా చాలా పొడవుగా అయితే ఉంది.
చాలా బాగుంది. మీరు కరెక్ట్ సైజ్ అయితే పెట్టుకోండి. ఇది ఒక్కొక్క సైజ్కి వచ్చి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటుంది. జస్ట్ 20-30 రూపీస్ డిఫరెంట్ అయితే ఉంటుంది. పక్కన రిఫరెన్స్ అయితే యాడ్ చేస్తాను, ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి డ్రెస్సు. సో మీరైతే చూసేయండి ఎలా ఉంది ఏంటి అని. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు కాలేజ్కి, ఆఫీస్ వేర్కి యాజ్ యూజువల్ ఇప్పుడు మనం చూపించే పార్ట్ 1 కానీ పార్ట్ 2 కానీ ఎక్కడికి వెళ్ళినా యూస్ఫుల్ అయ్యే టాప్స్ అనమాట. యూస్ఫుల్ అయ్యే కుర్తీ సెట్స్, ఫ్రాక్స్, టాప్స్ అనమాట. ఎక్కడికి వెళ్ళినా టెంపుల్కి వెళ్ళాలనుకున్నా యూజ్ అవుతుంది, ఆఫీస్కి వెళ్ళాలన్నా యూజ్ అవుతుంది, కాలేజ్కి వెళ్ళాలన్నా యూజ్ అవుతుంది. అలానే మనం బయటికి ఎక్కడికన్నా ట్రిప్స్కి ఎలా వెళ్ళాలన్నా కూడా చాలా బాగా యూజ్ అవుతాయి ఈ టాప్స్. మల్టీపర్పస్ టాప్స్ అని అయితే చెప్తాను నేను, మల్టీపర్పస్ డ్రెస్సెస్ అని, ఫ్రాక్స్ అని అయితే చెప్తాను నేను. చాలా బాగుంది. థర్డ్ వన్ వచ్చేసి కుర్తీ విత్ బాటమ్ వేరే తీసుకున్నాము. అలానే బిలో 400కే వచ్చింది. టాప్సే రావట్లేదు కదా, సో అలాంటిది మనకి కుర్తీ విత్ బాటమ్ వేర్ కూడా వస్తుంది 350 రూపీస్కి. కాటన్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చింది. చూడండి మనకి అయితే ఇది వీనెక్లో అయితే ఇచ్చారు. అలానే హ్యాండ్స్ వచ్చి 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చారు. ఇది మనకి డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి, కాలేజ్ వేర్కి చాలా బాగా సెట్ అవుతుంది. అలానే టెంపుల్స్కి అలా వేసుకొని వెళ్ళాలన్నా కూడా చాలా మంచి గుడ్ లుకింగ్ అయితే ఇస్తుంది కుర్తీ. అలానే మనకి చూడండి లెంత్ అయితే మంచిగా ఇచ్చారు. అలానే మనకి బాటమ్ వేర్ కూడా చూద్దాము. బాటమ్ వేర్కి మనకి ఇలాగా యాజ్ యూజువల్ ఎలాస్టిక్ అయితే ఇచ్చారు, మనం అడ్జస్టబుల్ చేసుకోవడానికి. అలానే మనకి పాకెట్స్ అయితే ఏం రాలేదు. ప్యాంట్ అయితే చాలా బాగుంది, కాటన్ బ్లెండ్లో చాలా బాగుంది. చూడండి చాలా కంఫర్టబుల్గా కూడా ఉంది. అలానే మంచి లుక్ అయితే మనకి ఇస్తుంది. ఇంత బెస్ట్ క్వాలిటీలో తక్కువ బడ్జెట్లోనే వస్తున్నాయి అనమాట. సో don't miss it, మీరు మిస్ చేసుకోరనే అనుకుంటున్నాను. సో మీరు మిస్ చేసుకోకుండా బై చేయాలి అనుకుంటే నా యూట్యూబ్ ఛానల్లో ఉన్న కమ్యూనిటీలోకి వెళ్ళి లింక్స్ అయితే చెక్ చేయండి. అక్కడ ఆల్ లింక్స్ అయితే అవైలబుల్లోనే ఉంటాయి. క్లిక్ చేసి బై చేసేయండి. మన ఛానల్ని అయితే మర్చిపోకుండా సపోర్ట్ చేయండి. Please like, share, subscribe for more videos. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్, బాయ్.